IPLలో కొన్ని టీమ్స్ కొంతమంది ప్లేయర్స్కి గట్టిగానే వెన్నుపోటు పొడిచారు. అలాగా IPL చరిత్రలోనే ఇలా వెన్నుపోటు హిస్టరీ తెలుసుకుందాం. ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను మామ, సినిమాలో హీరోస్ చావరు, కానీ హీరో ఫ్రెండ్ క్యారెక్టర్లు చనిపోతూనే ఉంటారు. అంటే ఎగ్జాంపుల్కి గమ్యం సినిమాలో అక్కడ శర్వానంద్ చనిపోడు మామ, కానీ అల్లరి నరేష్ చనిపోతాడు, ఎందుకంటే కమీడియన్ కాబట్టి. అంటే ఫైనల్గా గెలిచేది బ్రతికేది హీరోలే. అలాగా RCB ఎంతమంది ప్లేయర్స్నైనా వదులుకుంటారు, కానీ విరాట్ కోహ్లీని వదులుకోరు. చెన్నై సూపర్ కింగ్స్ ఎంతమంది ప్లేయర్స్నైనా వదులుకుంటారు, కానీ మహేంద్ర సింగ్ ధోనీని వదులుకోరు. ముంబై ఇండియన్స్ క్యాప్టెన్సీ నుంచైనా తొలగిస్తారు, కానీ ప్లేయర్గైనా అదే టీంలో కంటిన్యూ చేసేలా చేస్తారు. అలాగని రోహిత్ శర్మని అస్సలు వదులుకోరు. సో ఇలా IPLలో వెన్నుపోట్ల గురించి క్లారిటీగా చెప్తాను వినండి. ఫస్ట్ దీంట్లో నెంబర్ 1 ప్లేస్ DC, Delhi Capitals. డీసీకి అంత గుర్తింపు వచ్చిందంటే కారణం నెంబర్ 1 వీరేంద్ర సెహ్వాగ్. అసలు వీరేంద్ర సెహ్వాగ్ ఆడిన ఇన్నింగ్స్కి డీసీకి వేరే లెవెల్లో హైప్ వచ్చింది. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, ఈ ముగ్గురు ప్లేయర్సే, సెహ్వాగ్ కానీ శ్రేయస్ అయ్యర్ కానీ రిషబ్ పంత్ కానీ ఈరోజు డీసీని ఇంకా అందరూ దేకుతున్నారు అంటే వీళ్ళు ఇచ్చిన పర్ఫార్మెన్స్లనే చెప్పాలి. కానీ వీళ్ళు ఏం చేశారు, డీసీ వాళ్ళు గట్టిగానే నమ్ముకున్న ప్లేయర్స్ని ఆక్షన్లో వదిలేసి కొత్త ప్లేయర్స్ కోసం హంటింగ్ మొదలుపెట్టేశారు. కానీ డీసీకి ఒక్క ట్రాఫీ అన్నా ఉంది అంటే ఏమీ లేదు మరి. So Rishabh Pant and Shreyas Iyer youngsters, future stars, అలాంటి వాళ్ళని ఎలా వదులుకున్నారు డీసీ? అందుకనే కదా ఆ టీం అలా అయిపోయింది. ఇప్పుడు ఆ టీంని కొంచెం కంబ్యాక్ తీసుకురావడానికి కేఎల్ రాహుల్ని దింపారు అండ్ అలాగే ప్రయత్నిస్తున్నారు అక్షర్ పటేల్ క్యాప్టెన్సీలో. ఇది మామ డీసీ పొడిచిన వెన్నుపోట్లు. ఇంకా నెక్స్ట్ టీం అయితే లక్నో సూపర్ జైంట్స్. అసలు లక్నో సూపర్ జైంట్స్ కేఎల్ రాహుల్కి పొడిచిన వెన్నుపోటు దారుణం అనే చెప్పాలి. అసలు కేఎల్ రాహుల్ లాంటి వికెట్ కీపర్, క్యాప్టెన్, ప్లేయర్ ఇలాంటి అద్భుతమైన పర్ఫార్మెన్స్లు ఇచ్చే ప్లేయర్ని ఎల్ఎస్జీ మాత్రం దారుణంగా అందరి ముందు ఎల్ఎస్జీ ఓనర్ కేఎల్ రాహుల్ని ఇన్సల్ట్ చేయటం అండ్ అలాగే ఎల్ఎస్జీ రిషబ్ పంత్ కోసం చూసి కేఎల్ రాహుల్ని దారుణంగా వదిలేయటం. తీరా చూస్తే పర్ఫార్మెన్స్ ఏముందిరా అంటే ఎల్ఎస్జీ ఘోరంగా పరాజయం. కానీ పెద్ద పెద్ద హిట్టర్సే ఉన్నారు. Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, David Miller, పెద్ద టీం ఉంది. కానీ ఏం ఉపయోగం, క్వాలిఫై కూడా అవ్వల. ఎల్ఎస్జీ అయితే గట్టిగా వెన్నుపోటు పొడి చేశారు కేఎల్ రాహుల్కి. ఇంకా next team Kolkata Knight Riders. అసలు వీళ్ళకి మైండ్ ఉందా అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు వదులుకున్న ప్లేయర్స్ ఎవరో తెలుసా? శ్రేయస్ అయ్యర్ అండ్ అలాగే శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ గుజరాత్ టైటాన్స్కి క్యాప్టెన్సీ చేస్తూ అద్దరు కొడుతున్నాడు, ఫైనల్స్ కూడా తీసుకెళ్లాడు. కొంచెం త్రుటిలో తప్పిన ప్రమాదం. CSK కనుక ఆ రోజు 2 బాళ్ళకి 10 రన్స్ కొట్టకపోతే గుజరాత్ టైటాన్స్ రెండోసారి ఛాంపియన్స్ అయిపోవాళ్ళు. అలాంటి క్యాప్టెన్సీ స్కిల్ ఉండి అలాంటి తోప్ సూపర్ స్టార్ అయిన శుభ్మన్ గిల్ని వదులుకోవడం చాలా పెద్ద తప్పు. ఇంకా శ్రేయస్ అయ్యర్ని వదులుకున్నారు. శ్రేయస్ అయ్యర్ని వదిలేస్తే ఏం చేశాడు? అసలు కొన్ని సంవత్సరాలుగా అసలు క్వాలిఫై అవ్వని టీంని శ్రేయస్ అయ్యర్ క్వాలిఫై చేసి క్వాలిఫైతో పాటు సెమీఫైనల్స్ అన్నిటిని దాటుకొని ఫైనల్స్లో నిలబెట్టాడు.
తను చేస్తున్న మొట్టమొదటి సంవత్సరం కింగ్స్ 11 పంజాబ్కి క్యాప్టెన్సీలో క్వాలిఫై చేసి ఫైనల్స్లో నిలబెట్టాడు. అలాంటి శ్రేయస్ అయ్యర్ని వదులుకున్నారు ఈ కేకేఆర్. సో కేకేఆర్ చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ శ్రేయస్ అయ్యర్ని, శుభ్మన్ గిల్ని వదులుకోవటం. ఇంకా నెక్స్ట్ టీము Mumbai Indians. RohitSharma లాంటి పర్సన్ని అసలు ఎలా క్యాప్టెన్సీ నుంచి తీయాలనిపించిందో నాకు అర్థం కావట్లేదు. టీమిండియాకి అద్భుతమైన క్యాప్టెన్సీలు, వరల్డ్ కప్లు, ఛాంపియన్స్ ట్రాఫీలు ఇచ్చాడు. అండ్ ఇంకా రోహిత్ శర్మ IPL చరిత్రలో చూసుకుంటే 5 times champions, 5 times trophies తీసుకొచ్చేసాడు ముంబై ఇండియన్స్కి. అయినా కూడా అలాంటి ప్లేయర్ని వదులుకొని వేరే టీంకి వెళ్ళి ఆడి కప్పు గెలిచిన హార్దిక్ పాండ్యాని టీంలోకి తీసుకొచ్చి హార్దిక్ పాండ్యాని క్యాప్టెన్సీ చేద్దామనుకున్నారే, ఇది ఎక్కడ టీస్ట్రా మామ. అండ్ రోహిత్ శర్మని ప్లేయర్గా ఊహించుకుంటేనే కొంచెం పెయిన్ఫుల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ కిరణ్ పొలార్డ్. అతన్ని ఇప్పుడైతే హెడ్ కోచ్గా చేసి పక్కన కూర్చోబెట్టుకున్నారు, కానీ ఇంకా అతను ప్రీమియం ఆట ఆడుతూనే ఉన్నాడు. ప్రీమియం పొలార్డ్ని చూస్తూనే ఉన్నాం. వేరే లీగ్స్లో అయితే ఇంకా స్టిల్ సిక్స్లు కొడుతున్నాడు, అద్దరు కొడుతున్నాడు, ర్యాంపేజ్ ఫినిషింగ్లు ఇస్తున్నాడు. అలాంటి ప్లేయర్కి తొందరగానే రిటైర్మెంట్ ఇప్పించడానికి దానికి కారణం ఎవరైనా ఉన్నారు అంటే అది ముంబై ఇండియన్స్ మేనేజ్మెంటే. వేరే లీగ్స్లో అద్దరు కొడుతున్న ప్లేయర్ని ఈ లీగ్లో హెడ్ కోచ్గా తీసేసి ఇలా పడేశారు మరి. ఇంకా నెక్స్ట్ గుజరాత్ టైటాన్స్. వీళ్ళు అసలు ట్రాఫీ విన్ అయిన తర్వాత తీసుకున్న డెసిషన్స్ అయితే ఏం అమ్ముడు పోయారో, ఏ ట్రేడ్ ఒప్పుకున్నారో తెలియట్లా. హార్దిక్ పాండ్యాని ముంబైకి ఇచ్చేశారు. అసలు జీటీని ఫస్ట్ సీజన్లోనే ఛాంపియన్స్ చేసిన హార్దిక్ పాండ్యాని ఎలా వదులుకున్నారో అర్థం కావట్లా. మహమ్మద్ షమీని ఎలా వదులుకున్నారో అర్థం కావట్లా. సో జీటీ అయితే గట్టిగా వెన్నుపోటు పొడి చేశారు హార్దిక్ పాండ్యా అండ్ మహమ్మద్ షమి అని నేను అనట్లేదు మామ, ఎందుకంటే హార్దిక్ పాండ్యా పైసల కోసమో లేదా క్యాప్టెన్సీ కోసమో లేక ముంబై ఇండియన్స్ మీద గౌరవం కోసమో లేక అంబానీ కోసం ఏం జరిగిందో తెలియదు కానీ సో అక్కడ కొంచెం హార్దిక్ పాండ్యా కూడా తన ఓన్ డిసిషన్తో గుజరాత్ టైటాన్స్ లాంటి రాజ్యాన్ని వదిలేసి ముంబై ఇండియన్స్ రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఇలా గుజరాత్ టైటాన్స్ అయితే హార్దిక్ పాండ్యాని వదులుకోకుండా ఉంటే బాగుండు అని అనిపించింది. ఇంకా నెక్స్ట్ చెన్నై సూపర్ కింగ్స్ మామ. లిటరల్లీ వీళ్ళు మామూలు కాదు. ఒకప్పుడు 17 player of the match awards అందుకున్న సురేష్ రైనాకి వెన్నుపోటు పొడి చేసి వదిలేసుకున్నారు. ఫామ్లో లేడు, ఏజ్ అయిపోతుంది, ఎక్సెట్రా ఎక్సెట్రా చెప్పి. కానీ IPL చరిత్రలో సురేష్ రైనా క్రియేట్ చేసిన రికార్డ్ ఇంతవరకు అలాగే ఉంది. ఆ రికార్డ్ని బ్రేక్ చేయడం ఎవ్వరి వల్ల కావట్లా. ఇప్పుడు రవీంద్ర జడేజాని కూడా 13 సంవత్సరాలుగా ప్రతి టీంలో ఆడుతూనే వస్తున్నాడా? లేదు, ఒకే ఒక్క టీంని నమ్ముకొని చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఉన్నాడు. మహేంద్ర సింగ్ ధోని పక్కన ఉన్నాడు. కానీ ఏం చేస్తాం, జడేజాని కూడా వదిలేశారు. Suresh Raina and Ravindra Jadeja CSK ఫ్యాన్స్ని ఎంతో ఆకట్టుకున్న ప్లేయర్స్ వీళ్ళిద్దరే మహేంద్ర సింగ్ ధోని తర్వాత. కానీ ఏం చేస్తాం, వాళ్ళని కూడా ఖతం అయిపోయింది. వీళ్ళకు కూడా గట్టిగానే వెన్నుపోటు పొడి చేసి వీళ్ళని వదిలేసేశారు. ఇంకా నెక్స్ట్ అయితే RCB మామ. వీళ్ళు వదిలేసిన 3 ప్లేయర్స్ అయితే చాలా అంటే చాలా ఎమోషనల్. Gayle, Chahal, Mohammed Siraj. అసలు గేల్ని ఎలా వదిలేయాలనిపించింది? RCB అయితే గట్టిగానే పొడిచారు వెన్నుపోటు. సో ఏం చేస్తాం, Gayle ఏజ్ అయిపోతుంది అది ఇదని వదిలేశారు. నెక్స్ట్ అయితే RCB ఫ్యాన్స్కి బాగా క్లోజ్ అయిన పర్సన్స్ ఇద్దరు, ఒకటి చహల్, రెండు మహమ్మద్ సిరాజ్. వీళ్ళ బౌలింగ్తో ఎన్నోసార్లు మ్యాచ్ని తిరగరాశారని చెప్పాలి. అండ్ విరాట్ కోహ్లీకి చాలా క్లోజ్ ఎవరైనా ఉన్నారు అంటే బౌలర్స్లో అది విరాట్ కోహ్లీకి చహల్ అండ్ మహమ్మద్ సిరాజే. ఎందుకంటే వికెట్ పడ్డ తర్వాత వీళ్ళ సెలబ్రేషన్, వీళ్ళ బాండింగ్ ఆన్ ఫీల్డ్ అయినా ఆఫ్ ఫీల్డ్ అయినా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇలా వదిలేయటం కూడా కరెక్టే అని నిరూపించుకున్నారు RCB ఒక్కళ్ళు మాత్రమే. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ IPL 2023, 2024 వదిలేసిన 2025లో వీళ్ళు లేకుండానే ఛాంపియన్స్ అయ్యారు. 17 ఏళ్ల కల నెరవేర్చుకున్నారు. సో RCB చేసింది కొంచెం పెద్దగా మిస్టేక్ కూడా అని అనిపించట్లేదు. నెక్స్ట్ రాజస్థాన్ రాయల్స్. వీళ్ళు కప్పు కొట్టే సామర్థ్యం ఉన్న ప్లేయర్స్ని సంజు శాంసన్, జోస్ బట్లర్, యుజ్వేంద్ర చహల్ వీళ్ళ ముగ్గురిని ఎలా వదులుకోవాలనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. సంజు శాంసన్ ఎలా వదిలేశారో అర్థం కావట్లేదు. అండ్ అసలు జోస్ బట్లర్ ప్రతిసారి మ్యాచ్ ఓడిపోతుందన్న టైంలో ప్రతిసారి వచ్చి గ్రౌండ్లో అద్దరకొట్టి మ్యాచ్ని గెలిపించిన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ అలాంటి బట్లర్ని వదిలేయటం చాలా పెద్ద షాకింగ్ మూమెంట్గా మారిపోయింది. చహల్ లాంటి ప్లేయర్ని వదిలేశారు, సంజు శాంసన్ కూడా వదిలేసుకుంటున్నారు. ఈరోజు రవీంద్ర జడేజా కోసం, శామ్ కరాన్ కోసం ఆర్ఆర్ చరిత్ర ముగిసిపోతుంది. రాజస్థాన్ రాయల్స్కి ఓవర్సీస్లో ఫ్యాండమ్ ఎక్కువగా ఉంటుంది. సో ఓవర్సీస్లో కూడా ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు. కానీ ఏం చేస్తాం, ఇలాంటి డాష్ పనులు చేస్తున్నారు వీళ్ళు. ఇంకా ఫైనల్గా SRH మామ డేవిడ్ వార్నర్, ట్రాఫీ తెచ్చిన కెప్టెన్ డేవిడ్ వార్నర్ 2016లో అద్దరగొట్టిన ప్లేయర్. ఇలాంటి ప్లేయర్ని వాటర్ బాటిల్స్ మోయించారు. చాలా దారుణంగా, దారుణానికే దారుణంగా ఇతన్నైతే చాలా పెద్ద వెన్నుపోటని చెప్పొచ్చు. కానీ డేవిడ్ వార్నర్ ఎప్పటికైనా ఎప్పుడైనా SRHని లవ్ చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే అంత రెస్పెక్ట్ ఎర్న్ చేశాడు డేవిడ్ వార్నర్. అండ్ అలాగే విలియమ్సన్ ఏం పాపం చేశాడు మామ, అంత అద్భుతంగా ఆడాడు. ప్రతి సీజన్లో అద్దరు కొట్టేశాడు, ఇచ్చిన అవకాశాలను యూటిలైజ్ చేసుకున్నాడు, టీంకి ప్రాపర్గా యూటిలైజ్ అయ్యాడు, అయినా కూడా వదిలేశారు. ఇంకా నెక్స్ట్ భువనేశ్వర్ కుమార్, ఎన్నో ఇయర్స్గా ఈ టీంని నమ్ముకొని ఉన్న భువనేశ్వర్ కుమార్కి అయితే గట్టిగా వెన్నుపోటు పొడిచారంటే ఇదే భువనేశ్వర్ కుమార్ వర్సెస్ SRHగా మారిపోయింది. SRHను వదిలేసిన భువనేశ్వర్ కుమార్ RCBలోకి వచ్చి అద్దరు కొట్టేశాడు. తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇది కదరా కంబ్యాక్ అంటే అని ప్రూవ్ చేసుకున్నాడు భువనేశ్వర్ కుమార్. ఓవరాల్గా ఇది మామ IPLలో జరిగిన తారుమారులు, వెన్నుపోట్లు.